అందమైన గిన్నె మాలతి మొక్క కింద నేల మీద వేసామండి. అది బాగా పెరిగి బాగా పెద్దదైపోయింది. మొక్క చిన్నగా ఉన్నప్పుడు ఎండ తగలక కింద సరిగా పెరగలేదు. కొంచెం కొంచెం పైకి పెరుగుతున్నప్పుడు మాత్రం ఎండ తగిలి విపరీతంగా పెరిగింది. దీనికి ఎండ బాగా కావాలి. ఫస్ట్ ఫ్లోర్ అయిపోయి సెకండ్ ఫ్లోర్ అయిపోయి పైన మిద్దె తోటలో కూడా విజృంభించి వచ్చేసింది. అది చూసారు కదా, కింద చిన్న ప్లేస్ ఉన్నా చాలు వేసుకోవచ్చు. అదిగోండి, అది దాని మొదలు. అలాగే అసలు దానివల్ల మన ఇంటికే అందం వస్తుందండి. ఆ బిల్డింగ్ అంతటికీ అందం వస్తుంది. మంచి ఎంత అందంగా ఉందో అంత సువాసనలు కూడా వస్తుంది. మల్లెపువ్వులాగా వేసవిలో ఈ టైంలో సాయంత్రం పూట పూసి మంచి అందాన్ని సువాసనాభరితంగా ఉంటుంది. అంతే మొక్క కూడా ఈజీగా పెంచుకోవచ్చు. చూసారుగా ఎంత పువ్వు, అసలు సృష్టి ఎంత గొప్పదో చూడండి. అసలు ఎంత అందంగా ఉందో పువ్వు, చూసిన కొద్దీ చూడాలనిపిస్తూ ఉంటుంది. అలాగే గిన్నె షేప్లో ఉంటుంది కాబట్టి గిన్నె మాలతి అన్నారు. ఆ పేరులోనే ఉందండి, అంత అందంగా పేరు పెట్టారు. మొక్క అంతే అందంగా ఉంది, పువ్వులు అంతే అందంగా ఉన్నాయి.